నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం మన makara rasi వారి గురించి తెలుసుకుందాం. అంటే makara rasi వారి యొక్క లక్షణాలేంటి, వారి గుణగణాలేంటి, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో నేను చెప్పే విషయాలన్నీ మీరు కేవలం రాశిని బట్టి మాత్రమే కాకుండా లగ్నాన్ని బట్టి కూడా చూసుకోవచ్చు. మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి. కాలపురుష చక్రంలో makara rasi అనేది 10వ రాశి అవుతుంది. 10వ స్థానం ఏం తెలియజేస్తుంది? దీనిని కర్మస్థానం అంటారు. అంటే ఉద్యోగము, వ్యాపారము, పాపులారిటీ, ఫేమ్ ఇటువంటి వాటన్నింటినీ తెలియజేసేది 10వ స్థానం. అలానే makara rasi అనేది శని భగవానుడికి సంబంధించిన రాశి. శని భగవానుడి యొక్క కారకత్వాలు ఏంటి? ఒకటి, ఆయన కర్మఫలదాత. తర్వాత క్రమశిక్షణకి, హార్డ్ వర్క్కి, వీటన్నిటికీ కూడా శని భగవానుడే కారకత్వం వహిస్తూ ఉంటారు. సో ఇక్కడ కర్మఫలదాత అయిన శని భగవానుడికి సంబంధించిన రాశి అవ్వడము, అలానే సహజంగానే 10వ స్థానం అవుతుంది కాబట్టి సహజంగానే makara రాశిలో వర్కాలిక్స్ అనేవాళ్ళు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అంటే ఉద్యోగమో వ్యాపారమో తమ చేసే పనికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు makara రాశిలో ఉంటారు. కష్టపడి పనిచేసే తత్వం అనేది makara rasi వారిలో చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటి అంటే makara rasi వారికి చిన్నప్పటి నుంచి కూడా కాస్త బాధ్యతలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. మిగిలిన వాళ్ళతోటి పోల్చినప్పుడు makara rasi వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా అసలు ఈ లోకం ఏంటి, లోకం పోకడేంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే జ్ఞానం కావచ్చు, ఇవన్నీ కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుకనే మిగిలిన వాళ్ళతో పోలిస్తే makara rasi వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా డబ్బుకు సంబంధించి కావచ్చు, ఇంకా ఏ విషయమైనా సరే పేరెంట్స్ని పెద్దగా ఏడిపించకపోవడము, వాళ్ళని ఇబ్బంది పెట్టకపోవడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. అలానే ఇంకొకటి ఏంటి అంటే makara rasi అనేది భూతత్వ రాశి కాబట్టి ఏంటి అంటే భూదేవికి ఉన్నంత సహనం ఉంది అని చెప్తుంటారు. అంటే makara rasi వారిలో ఓపిక అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాస్త వయసు వచ్చేంత వరకు కోపము, చిరాకు ఇలాంటివి ఉన్నప్పటికీ కూడా వయసు పెరిగే కొద్దీ ఖచ్చితంగా makara rasi వారిలో చాలా మెచ్యూరిటీ అనేది వస్తుంది. అసలు వాళ్ళు ఆలోచించే విధానం అనేది చాలా ప్రాక్టికల్గా ఉంటుంది. గాల్లో మేడలు కట్టే రకమైతే makara రాశిలో ఉండదు. వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఈవెన్ చిన్నప్పటి నుంచి కూడా ఏ విషయమైనా సరే అసలు ఇది జరుగుతుందా లేదా, రియాలిటీకి ఎంత దగ్గరగా ఉంది, ఎంత ప్రాక్టికల్గా ఉంది అని ఆలోచించే గుణం అనేది makara rasi వారిలో చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, వీళ్ళ చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి, ఇవన్నీ కూడా అర్థం చేసుకునే తత్వం ఉంటుంది. మిగిలిన వాళ్ళలాగా ప్రతిదానికి పేచీ పెట్టి నాకు అది కావాలి, ఇది కావాలని చెప్పేసి తల్లిదండ్రులను ఏడిపించుకొని సాధించే తత్వం అనేది makara రాశిలో ఉండదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పరిస్థితులను అర్థం చేసుకోగలుగుతారు. వాళ్ళ అమ్మా నాన్న ఒక మాట చెప్పారంటే ఎందుకు ఏ మాట చెప్తున్నారు, ఏ కారణం వల్ల చెప్తున్నారని అర్థం చేసుకునే తత్వం అనేది, ఆ మెచ్యూరిటీ లెవెల్ అనేది ఖచ్చితంగా makara rasi వారిలో చిన్నప్పటి నుంచి ఉంటుంది. తర్వాత makara rasi అనేది భూతత్వ రాశి అని చెప్పాను కదా. సో సహజంగా ఏంటి అంటే లైఫ్లో ఎంత సక్సెస్ అయినా కూడా డౌన్ టు ఎర్త్ ఉండే పర్సన్స్ అనేవాళ్ళు makara రాశిలో ఎక్కువగా ఉంటారు. ఎంత విజయాన్నైనా సాధించవండి, ఎంత స్థాయికైనా వెళ్ళనివ్వండి, చాలా ఒదిగుండే లక్షణం అనేది makara rasi వారిలో ఉంటుంది.
దీనికి ప్రత్యక్ష ఉదాహరణ AP deputy CM Pawan Kalyan గారు. ఆయనది కూడా makara rasi, వృశ్చిక లగ్నం. సో ఆయన చూడండి, చాలా హంబుల్గా ఉంటారు. నలుగురితో కలిసి మాట్లాడే విధానం కావచ్చు, ఆయన లైఫ్ స్టైల్ కానీ చూసినప్పుడు నేను ఇంత పెద్ద సూపర్ స్టార్ అన్న అహం కానీ గర్వం కానీ పెద్దగా ఉండదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఇంటరాక్షన్స్ కానీ ఇవన్నీ చాలా నార్మల్గా ఉంటాయి. సో అలా లైఫ్లో ఎంత సక్సెస్ అయినా కూడా ఒదిగుండే లక్షణం అనేది makara rasi వారిలో ఉంటూ ఉంటుంది. అలానే మన వేదిక astrology లో makara రాశిని మొసలితోటి పోల్చారు. సో ఇక్కడ మీరు గజేంద్ర మోక్షం కానీ ఇలాంటివి చదివినప్పుడు మనకు అర్థమయ్యే విషయం ఏంటి, సహజంగా మొసలికి ఆ మొండితనం లేదా ఆ పట్టుదల అనేది ఎక్కువ ఉంటూ ఉంటుంది. సేమ్ makara rasi వాళ్ళు కూడా అలాగే ఉంటుంది. పట్టుదల అనేది చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మొండితనం కూడా ఉంటుంది అనుకోండి, బట్ ఏదైనా సరే పట్టుకుంటే వదలని తత్వం కావచ్చు, చివరిదాకా కష్టపడి విజయం సాధించే తత్వం కావచ్చు makara రాశిలో ఉంటూ ఉంటుంది. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా అనుకున్నది సాధించే తత్వం ఉంటుంది. తర్వాత నేను makara rasi వారిలో చాలామందిలో గమనించిన ఒక విషయం ఏంటి అంటే, చాలామంది సరైన విధానంలో కమ్యూనికేట్ చేయడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. అంటే తమకేదో చెప్పాలని ఉంటుంది, ఎంతో చెప్పాలని ఉంటుంది, కానీ ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడంలో, ఎదుటి వాళ్ళకి తమ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయడంలో మాత్రం ఫెయిల్ అవుతూ ఉంటారు. దీనివల్ల కొన్ని సందర్భాల్లో ప్రేమ వ్యవహారాల్లో కావచ్చు, జీవిత భాగస్వామితోటి కావచ్చు, చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ని ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి makara rasi వాళ్ళు కమ్యూనికేషన్ స్కిల్స్ విషయంలో చాలా బాగా ఫోకస్ చేయాలి. అలానే ఇంకొక విషయం ఏంటి అంటే, makara rasi వాళ్ళు చాలామంది తమ ప్రాబ్లమ్స్ని, తమ బాధల్ని ఎదుటి వాళ్ళతోటి చెప్పుకోవడానికి, ఎదుటి వాళ్ళతోటి షేర్ చేసుకోవడానికి ఏమాత్రం కూడా ఇష్టం చూపరు. ఎందుకంటే makara rasi వారిలో సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. తాము తప్పు చేయకుండా ఎదుటివాడు ఏమన్నా కూడా వీళ్ళు తీసుకునే తత్వం అనేది ఉండదు. అది ఎవడైనా కావచ్చు, చివరికి ఉద్యోగం చేస్తున్నారు, ఉద్యోగంలో వాళ్ళ బాస్ ఏదో అన్నాడు, వీళ్ళ తప్పు లేదు, అక్కడికక్కడే ఉద్యోగం మానేసి వస్తారే తప్ప ఇంకా పట్టుకునే ఉద్యోగం చేయరు. ఈవెన్ ఆ ఉద్యోగం అనేది వాళ్ళకి చాలా అవసరం, వాళ్ళ ఫైనాన్షియల్ నీడ్స్కి చాలా అవసరం అనుకున్నా కూడా తమ క్యారెక్టర్ని తగ్గించుకొని బిహేవ్ చేయడానికి, తమ క్యారెక్టర్ తగ్గించుకోవడానికి పని చేయడానికి makara rasi వాళ్ళు ఏమాత్రం ఇష్టం చూపరు. అందువల్ల వీళ్ళు ఏంటి అంటే, ఒకవేళ తమ ప్రాబ్లమ్స్ని, తమ బాధల్ని ఎదుటి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమన్నా లోకుగా చూస్తారేమో, తక్కువగా చూసి మాట్లాడతారేమో అన్న ఫీలింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల makara rasi వాళ్ళు తమ బాధల్లో తమే పడుతూ, తమ కష్టాలు తమే పడుతూ, ఎదుటి వాళ్ళతోటి ఎవరితోటి చెప్పుకోకుండా కాస్త కుమిలిపోవడం, తమలో తాము కుమిలిపోవడం ఇవన్నీ చేస్తూ ఉంటారే తప్ప ఎలాంటి సిచ్యువేషన్లో కూడా ఎదుటి వాళ్ళతోటి ఎక్కువగా తమ ప్రాబ్లమ్స్ని షేర్ చేయడానికి ఇష్టపడరు. తర్వాత makara rasi వారికి స్నేహితులు కూడా కాస్త తక్కువగా ఉంటారని చెప్పుకోవాలి. దానికి గల కారణాలు చూసుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ makara rasi వారు ఏ విషయంలో అయినా సరే చాలా జెన్యున్గా ఉంటారు, చాలా సిన్సియర్గా ఉంటారు. ఈవెన్ దాన్ని వాళ్ళు చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతుంటారు. సో ఎదుటి వాళ్ళు కూడా అలాగే ఉండాలన్న కోరిక makara rasi వారిలో ఎక్కువగా ఉంటుంది. సో makara rasi వాళ్ళు ఎప్పుడూ కూడా సరదా కోసం ప్రేమించడం, సరదా కోసం స్నేహం చేయడం, అవసరాల కోసం స్నేహం చేయడం అనేది ఉండదు. వాళ్ళు ఒక బంధంలో ఉన్నారు అంటే ఆ బంధాన్ని జీవితాంతం కొనసాగించడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. సో ఎదుటి వాళ్ళు అలా లేనప్పుడు, వాళ్ళని దూరం పెట్టడానికి, వాళ్ళతోటి ఆ బంధాన్ని కట్ చేయడానికి ఏమాత్రం కూడా వెనకాడగలేరు. అలానే makara rasi వాళ్ళు ఒకరిని ఒకసారి దూరం పెట్టారు అంటే వాళ్ళు వచ్చి ఇంకా తిరిగి ఎన్నిసార్లు వాళ్ళని బతమానుకున్నా ఏమైనా కూడా makara rasi వాళ్ళు వాళ్ళని దగ్గర తీసుకోరు. మోస్ట్లీ ఆఫ్ the times జరగదు, అంత నిక్కచ్చితగా ఉంటారు. కాబట్టి makara rasi వారికి జెన్యూన్ లవర్స్, సిన్సియర్ లవర్స్ అనే పేరుంది. రొమాంటిక్ లవర్స్ కాకపోవచ్చు, కాకపోతే ఖచ్చితంగా జెన్యూన్ లవర్స్ అనే చెప్పుకోవాలి. అలానే ఇంకొకటి ఏంటి అంటే makara rasi వాళ్ళకి ఏ విషయంలో అయినా సరే ఫ్రీడమ్ అనేది ఉండాలి. ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా ఎవరైనా కానీ తమకి ఇవ్వవలసిన ఫ్రీడమ్ అనేది తనకి ఇవ్వాలి, అలానే తనకి ఇవ్వవలసిన రెస్పెక్ట్ అనేది తనకి ఇవ్వాలి. ఈ రెండు ఎదుటి వాళ్ళ దగ్గర దొరకనప్పుడు కూడా వాళ్ళు కాస్త వాళ్ళని దూరం పెట్టే అవకాశాలు ఉంటాయి. అందుకనే makara rasi వాళ్ళలో కాస్త స్నేహితులతోటి గొడవ పడడం, ఎందుకంటే వాడు ఇవ్వవలసిన రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు, వాడు జెన్యున్గా లేనప్పుడు వాళ్ళతో గొడవ పడి వాళ్ళని దూరం చేసేసుకుంటూ ఉంటారు. అంతే తప్ప సర్లే ఏదో వదిలేద్దామన్న ఇదైతే మాత్రం makara rasi వారిలో ఎక్కువగా ఉండదు. తర్వాత makara rasi వారిలో చాలామందిలో మొహమాటము, సిగ్గు, బిడియం ఇలాంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందువల్ల కాస్త ఇంట్రోవర్ట్స్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. నలుగురితో కలవాలంటే కూడా కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు. అలానే ఎదుటి వాళ్ళు తప్పైనా వాళ్ళ గురించి ఏదైనా చెప్పాలన్నా కూడా వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారేమో అనే ఉద్దేశంతో వీళ్ళే ఎక్కువగా ఫీల్ అయిపోయే తత్వం అనేది makara rasi వారిలో ఉంటూ ఉంటుంది. So most of the time ఎక్కువగా ఇంట్రోవర్ట్స్గా ఉంటూ ఉంటారు. వయసు పెరిగే కొద్దీ కాస్త ఇంకా వాళ్ళ వృత్తిరీత్యానో లేదంటే ఇంకా వేరే వేరే వాటి వల్ల కాస్త నలుగురిలో కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఎర్లీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో మాత్రం ఎక్కువగా ఇంట్రోవర్ట్స్గా ఉండడానికి అవకాశం అయితే ఉంటూ ఉంటుంది. అండ్ మొహమాటం అనేది చాలా కాలం ఉంటుంది. సో ఖచ్చితంగా makara rasi వాళ్ళు దీని మీద కూడా ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంటూ ఉంటుంది. తర్వాత makara rasi వారికి సంబంధించి ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటి అంటే makara rasi వాళ్ళు సీక్రెట్స్ని చాలా బాగా దాచగలుగుతారు. అది వాళ్ళకి సంబంధించిందైనా తమ స్నేహితులకి సంబంధించిందైనా సరే, మీరు ఒక్కసారి makara rasi వారికి ఏదైనా చెప్పారు అంటే ఇంకా అది వాడి చావు దాకా కూడా తనతోనే ఉండిపోతుంది తప్ప ఎవ్వరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పరు. చివరికి వారిని భయపెట్టినా బెదిరించినా ఏం చేసినా కూడా తమ నోటంట నిజం మాత్రం రాదు. సో ఈ లక్షణం అనేది ఈవెన్ మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము, ఏ విషయంలోనే జెన్యున్గా ఉంటారు, సిన్సియర్గా ఉంటారు, ఇవన్నీ. సో ఈ లక్షణాలన్నీ కూడా makara rasi వాళ్ళు ఇంటెలిజెన్స్ బ్యూరోస్లో అంటే రా ఏజెంట్స్ గాను, ఇంటెలిజెన్స్ బ్యూరో అనాలిసిస్టులు గాను ఇలాంటి వాటిగా రాణించడానికి మాత్రం ఎక్కువ అవకాశాన్ని అయితే ఇస్తూ ఉంటుంది. అందుకనే మీరు ఇంటెలిజెన్స్ బ్యూరోస్ సంబంధించి రా ఏజెంట్స్ వీళ్ళని చూసినట్లయితే ఎక్కువ మంది makara rasi వాళ్ళు అయి ఉంటారు. అలానే డిఫెన్స్ సెక్టార్స్లో కూడా ముఖ్యంగా మన డిఆర్డిఓ కావచ్చు, ఇలాంటి వాటిల్లో కావచ్చు, లేదంటే పోలీసులు, ఆర్మీ ఇలాంటి వాటిలో కూడా makara rasi వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈవెన్ మనకి కాలపురుష చక్రంలో 10వ స్థానాన్ని కర్మస్థానంగా తీసుకున్నారని చెప్పాను కదా, ఇక్కడ శని భగవానుని సైనికులు వీళ్ళకి రిప్రజెంటేషన్గా తీసుకున్నారు. అంటే ఇక్కడ రవి వచ్చేసి రాజుగా, చంద్రుణ్ణి రాణిగా, కుజుడిని సైన్యాధిపతిగా తీసుకుంటే శని భగవాన్ని ఒక సైనికుడి కింద తీసుకున్నారు. కాబట్టి makara rasi వాళ్ళు చాలామంది డిఫెన్స్ సెక్టర్స్లో కావచ్చు, ఇలాంటి వాటిల్లో రాణించడానికి, ఈవెన్ సైబర్ సెక్యూరిటీ ఇలాంటి వాటిల్లో ఎక్కువ రాణించే అవకాశాలను అయితే ఇస్తూ ఉంటుంది.
తర్వాత makara rasi వారి జీవితాన్ని చిన్నప్పటి నుండి కూడా తీసుకుంటే కనుక చిన్నప్పటి నుండి కూడా ఒక డిసిప్లిన్ లైఫ్ స్టైల్ అనేది makara rasi వారిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఒక క్రమశిక్షణతో కూడిన జీవన విధానం అనేది ఉంటూ ఉంటుంది. చిన్నప్పటి నుండి తమ పనులు తామే ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. ప్రతిదీ కూడా పేరెంట్స్ మీద డిపెండ్ అవ్వరు. అలానే makara rasi వారికి చిన్నప్పటి నుండి కాస్త ఓసిడి అనేది ఎక్కువగా ఉంటుంటుంది. అంటే అతి జాగ్రత్త, అతి శుభ్రత అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఏదైనా పని చేశారనుకోండి, చేతుల్లో 4-5 సార్లు క్లీన్ చేసుకోవడము, మొత్తం అదంతా కూడా క్లీన్ చేసుకునడము, ఇలా నీట్నెస్ కావచ్చు, ఆ క్లీన్లీనెస్ కావచ్చు కాస్త ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఓవర్ థింకింగ్ కూడా చిన్నప్పటి నుంచే ఉంటుంది. చిన్నప్పటి నుండే ప్రతిదీ కూడా ఏదో ఆలోచిస్తూ ఉండడము, ఏదో రకరకాల విషయాల మీద కాస్త మైండ్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఈ over thinking, too much of thinking ఇవైతే మాత్రం ఖచ్చితంగా ఉంటూ ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే విద్యార్థి దశలోకి వచ్చేసరికి ఏమవుతుందంటే విద్యలో కాస్త అప్ అండ్ డౌన్స్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే makara rasi వారికి ఈవెన్ కొన్ని సందర్భాల్లో చదువులో గ్యాపులు రావడానికి కావచ్చు, చదువు మానేయడానికి కూడా అవకాశాలు ఉంటూ ఉంటాయి. దీనికి గల కారణం ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ makara rasi వాళ్ళు ఏది కూడా బట్టి బట్టి చదవడానికి ఇష్టం చూపరు. ఏ విషయం సరే తాము తాముగా నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలన్న ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంటుంది. సో కొన్ని సందర్భాల్లో ఈ లక్షణం అనేది ఎగ్జామ్స్లో సరిగ్గా ప్రజెంట్ చేయలేకపోవడానికి, చదవగలిగిన కెపాసిటీ ఉండా కూడా చదవలేకపోవడానికి కారణమవుతూ ఉంటుంది. అయితే makara rasi వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఈ టెక్నికల్ స్కిల్స్లో కావచ్చు, క్రియేటివ్ స్కిల్స్లో కావచ్చు చాలా మంచి ఆసక్తి కనబరుస్తారు, చాలా మంచి టాలెంట్ కూడా చూపిస్తూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పటి నుంచి సంగీతం నేర్చుకోవడం కావచ్చు, డ్యాన్స్ నేర్చుకోవడం కావచ్చు, ఇలాంటివి makara rasi వారిలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈవెన్ మనం చూసుకుంటే కనుక ఎక్కువ మంది మ్యూజిషియన్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు makara రాశిలోనే ఉంటారు. ఎందుకంటే makara రాశిలో ఉన్న శ్రవణ, ధనిష్టం రెండు కూడా ఈ మ్యూజిక్ వీటిని ఇండికేట్ చేస్తుంటాయి కాబట్టి మ్యూజిషియన్స్ కావచ్చు, సింగర్స్ కావచ్చు makara రాశిలో చాలా ఎక్కువగా ఉంటూ ఉంటారు. తర్వాత ఎడ్యుకేషన్లో గ్యాప్లు వస్తాయని చెప్తున్నాం కదా, ముఖ్యంగా ఇంటర్కి వచ్చేసరికి ఒకవేళ మీకు రాహు మహర్దశ స్టార్ట్ అయితే హాస్టల్స్లో ఉండి చదువుకోవడం కావచ్చు, దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవడం కావచ్చు, లేదంటే ఇంటర్లో కాస్త రాంగ్ గ్రూప్స్ తీసుకొని సో ఒక సంవత్సరం 6 నెలలు చదివిన తర్వాత మళ్ళీ గ్రూప్ మారడం కావచ్చు, లేదంటే ఎంసెట్లో సరిగ్గా ర్యాంక్ రాకపోవడం వల్ల లాంగ్ టర్మ్ తీసుకోవడం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే డిగ్రీ వరకు చదివేసి ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఆగి తర్వాత పీజీకి వెళ్ళడము, ఇలా జరిగే అవకాశాలు కూడా makara rasi వారిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సో ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత కెరియర్ వైజ్ makara rasi వారికి ఎలా ఉంటుంది? makara rasi వారికి కెరియర్ మాత్రం చాలా బాగుంటుందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తిలో కావచ్చు, ఈ ఇంతకుముందు ఆల్రెడీ చెప్పాను డిఫెన్స్ సెక్టార్స్లో వర్క్ చేయడానికి కావచ్చు, లేదంటే క్రియేటివ్ ఫీల్డ్లో ఎక్కువగా ఉండడానికి కావచ్చు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే 9వ స్థానాధిపతి ఇక్కడ మనకి బుధుడు అవుతాడు కాబట్టి కోడింగ్, ప్రోగ్రామింగ్ ఇలాంటి వాటిలో కావచ్చు, కామర్స్ గ్రూపుల్లో కావచ్చు. ఇక్కడ ఏది కలిసి వస్తుంది, ఎందులో ఉంటారు అని చెప్పుకునే దానికంటే కూడా makara rasi వాళ్ళు కెరీర్కి వచ్చేసరికి ఒకటి బాగా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. రెండు, ఏ వర్క్ అయినా ఎటువంటి జాబ్ అయినా సరే తమ ప్రత్యేకత ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏ విషయమైనా సరే తమ ముద్ర అనేది ఉండాలి, మంచి క్రియేటివ్గా చేయగలగాలి. అంటే వేరే వాళ్ళు 10 గంటలు చేసే పని మనం 5-6 గంటల్లోనే చేసేయగలగాలి. అంటే వాళ్ళు ఎంత అవుట్పుట్ అయితే ఇచ్చారో అంతకు మించిన the best output అనేది మనం ఇవ్వగలగాలి. అలానే ప్రతి దాంట్లోనూ తమకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని కోరుకునే లక్షణం అనేది makara rasi వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఈవెన్ వాళ్ళు చేసే పని విధానం కూడా అలాగే ఉంటుంటుంది. వీళ్ళు ఎక్కడ పని చేసినా కూడా చాలా బాగా పనిచేస్తారు, మంచి టాలెంటెడ్ పర్సన్ అనే గుర్తింపు అనేది తెచ్చుకుంటారు. తర్వాత makara rasi వారికి ప్రేమ వ్యవహారాలు, వివాహం ఇటువంటి విషయాలకు వస్తే కనుక ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను, makara rasi వాళ్ళు చిన్నప్పటి నుండి కూడా తమ మనసులో అనుకున్నవి కావచ్చు, తమ కోరికల్ని, తమ ఫీలింగ్స్ని ప్రాపర్ వేలో ఎక్స్ప్రెస్ చేయలేరు అని. అలానే ఏదైనా సరే జెన్యున్గా ఉండాలి, సిన్సియర్గా ఉండాలని కోరుకుంటారని చెప్పాను కదా. సో ఇది ఒక్కోసారి ప్రేమ వ్యవహారాల్లో మాత్రం చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా పంచమాధిపతి అయిన శుక్రుడు కనుక రాహుతో కలిపి ఉండడము, ఏదైనా పాపగ్రహాలతో ఉన్నప్పుడు లవ్ బ్రేకప్లు ఇలాంటివి అయ్యే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. అలానే వివాహం విషయానికి వచ్చేసరికి ఏమిటి అంటే ఇక్కడ makara rasi వాళ్ళు చాలామంది ఏంటి అంటే లైఫ్లో సెటిల్ అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలనుకుంటారు. మంచిగా డబ్బులు సంపాదించుకొని మంచిగా ఒక ఫైనాన్షియల్గా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకోవాలి, అప్పుడు మాత్రమే వచ్చిన పర్సన్ నేను బాగా చూసుకోగలను అన్న కోరిక అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సో దీని వలన ఒక్కోసారి వివాహం ఆలస్యం అవడానికి కూడా కారణమవుతూ ఉంటుంది. 28 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చినా కూడా కొంతమందిలో వివాహం అనేది అవ్వదు. ఎందుకంటే ఈ కోరిక అన్నమాట, లైఫ్లో ఖచ్చితంగా ఒక స్థాయికి రావాలి, ఎందుకంటే వచ్చిన పర్సన్ మనం ఇబ్బంది పెట్టకూడదు, మన పేరెంట్స్ని వీళ్ళందరినీ జాగ్రత్తగా చూసుకోవాలన్న కోరిక ఎక్కువగా ఉండడం వలన కొన్ని సందర్భాల్లో లైఫ్లో సెటిల్ అవ్వడానికి ఎక్కువగా టైం పడుతూ ఉంటుంది. ఎందుకంటే మోస్ట్లీ యంగేజ్లో రాహు మహాదశ అనేది వస్తుంది కాబట్టి అది కాస్త ఇబ్బందులను ఇస్తూ ఉంటుంది. రాహు ఉన్న దశను బట్టి, అంటే రాహు ఏ పొజిషన్లో ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు అనేది చూసుకోవాలి. కానీ but most of the time makara rasi వారికి వివాహం అనేది కాస్త ఆలస్యం అవడానికి అవకాశాలు అయితే ఉంటూ ఉన్నాయి. అలానే వైవాహిక జీవితంలో మ్యారేజ్ అయిన కొత్తలో మాత్రం కొంత అప్ అండ్ డౌన్స్ అయితే ఉంటూ ఉంటాయి. చెప్పాను కదా, కమ్యూనికేషన్ అనేది సరిగ్గా ఉండదు. అందువల్ల ఎదుటి వాళ్ళకి చెప్పి వాళ్ళ దగ్గర ఓపెన్ అయ్యి అన్నీ చెప్పే అంత వరకు కూడా ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు మ్యారేజ్లో మాత్రం చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉంటాయి. తర్వాత మ్యారేజ్ లైఫ్ అనేది చాలా వరకు బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. ఇంకా సంతానం పరంగా కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు, మంచి సంతానమే కలుగుతుంది. నిన్న పంచమాధిపతి శుక్రుడయ్యాడు, శని శుక్రులు ఇద్దరు కూడా చాలా మంచి మిత్రులే కాబట్టి సంతానం పరంగా బాగానే ఉంటుంది. అయితే ఇక్కడ కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ makara rasi వారికి పంచమాధిపతి అయిన శుక్రుడు గనక వక్రించారు, లేదు అంటే నీచపడ్డారు, లేదా పాపగ్రహాలతో కలిపి ఉన్నారు, అటువంటి సందర్భాల్లో సంతానం ఆలస్యం అవడానికి లేదా సంతానానికి సంబంధించిన విషయాల్లో ఆటంకాలు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అలానే పంచమంలో గనక శుక్ర రాహుల యొక్క కలయిక జరిగింది, లేదా రాహు కుజుల యొక్క కలయిక జరిగింది, అటువంటి సందర్భాల్లో మెడికల్ ప్రొసీజర్ ద్వారా సంతానం కలిగే అవకాశాలు ఉంటాయి.
అదేవిధంగా ఇదే కాంబినేషన్స్ అనేవి makara rasi వారికి లవ్లో బ్రేకప్లను కూడా ఇచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే పంచమం అనేది మరలా ప్రేమ వ్యవహారాలను తెలియజేస్తుంది కాబట్టి. తర్వాత ఒకవేళ makara rasi వారికి సప్తమాధిపతి అయిన చంద్రుడు గనక 5వ స్థానంలో శుక్రుడితో కలిసి వృషభ రాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నారనుకోండి, అటువంటి సందర్భాల్లో లవ్ మ్యారేజ్లు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంటూ ఉంటుంది. లేదా మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకునే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అదే ఒకవేళ చంద్రుడు గనక శని భగవానుడితో కలిపి ఉన్నారు, కేతువుతోటి కలిపి ఉన్నారు, అటువంటి సందర్భాల్లో వివాహం ఆలస్యం అవడానికి, లేదా ఒకవేళ ఎర్లీ ఏజ్లో అంటే ఇక 22, 23 ఏళ్ల వయసులోనే వివాహం చేసుకుంటే కొన్ని సందర్భాల్లో ఆ మ్యారేజ్కి సంబంధించి డివోర్స్ ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. లేదంటే మ్యారేజ్ లైఫ్లో డిస్టర్బెన్సెస్ ఇచ్చే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత చూసుకుంటే makara rasi వారికి 10 నుండి 20 ఏళ్ల మధ్యలో కాస్త స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే ఎలర్జీస్ కావచ్చు, లేదంటే స్కిన్కి సంబంధించి ఏదో ఒక ఇష్యూ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ టైంలో బాగా దెబ్బలు తగలడం, అవి జీవితాంతం ఉండిపోయేలాగా మచ్చల్లాగా పడడం ఇలా జరిగే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అంటే ఇదే టైంలో కళ్ళకి సంబంధించి కూడా సమస్యలు రావచ్చు. అంటే ఐసైట్ కావచ్చు, లేదంటే కంటికి సంబంధించిన ఎలర్జీస్ కావచ్చు, ఇలాంటివి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత makara rasi వారికి సంబంధించి ఆరోగ్యం పరంగా చూసుకుంటే మోస్ట్లీ ఆఫ్ the time makara rasi వారికి ఆరోగ్యం బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ makara rasi అనేది మోకాళ్ళు వీటిని ఇండికేట్ చేస్తూ ఉంటుంది కాబట్టి కాస్త వయసు మళ్ళిన తర్వాత, కాస్త ఎక్కువ వయసు వచ్చిన తర్వాత makara rasi వారిలో మోకాళ్ళ నొప్పులు కావచ్చు, మోకాళ్ళకి సంబంధించి ఏమైనా సర్జరీస్ జరగడం కావచ్చు, ఆర్థరైటిస్ లాంటి సమస్యలు కావచ్చు, కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు కావచ్చు, లేదంటే బీపీ అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఆయాసం, ఉబ్బసం లాంటి వ్యాధులు కూడా makara rasi వాళ్ళకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ మీ జాతకంలో శని భగవానుడు కనుక వక్రించారు, లేదంటే శని భగవానుడు కనుక నీచపడ్డారు, లేదంటే పాపగ్రహాలతో కలుపుకుంటే అటువంటి సందర్భంలో ఈ అనారోగ్య సమస్యలు అనేవి దీర్ఘకాలంగా ఇబ్బందులు పెట్టే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. తర్వాత చూసుకుంటే makara rasi వారికి 32, 37 ఏళ్ల వయసు అనేది చాలా ముఖ్యమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక విధంగా makara రాశికి అధిపతైన శని భగవానుడికి అది ఒక మెచ్యూరిటీ ఏజ్గా చెప్తుంటారు. కాబట్టి 32, 33 ఏళ్ళు వచ్చిన తర్వాత నుండి makara rasi వారి యొక్క జీవితం అనేది చాలా బాగుంటుంది. అంటే ఈ టైంలో లైఫ్ను మార్చి ఏదో ఒక ఆపర్చునిటీ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. తర్వాత చూసుకుంటే అంతే 33, 34 తర్వాత నుంచి మోస్ట్ ఆఫ్ the time makara rasi వారి లైఫ్ అనేది చాలా వరకు బాగానే ఉంటుంది. ఇంకా జరిగే దశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందులు పడితే తప్ప, బట్ ఓవరాల్గా జనరల్గా చూసుకుంటే బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. తర్వాత makara rasi అనేది చరరాశి అవుతుంది. సో ఇక్కడ సహజంగా makara rasi వాళ్ళు అంటే సాంప్రదాయాలు వీటన్నిటికీ కూడా చాలా విలువనైతే ఇస్తారు, చాలా ప్రయారిటీ ఇస్తారు. అట్ the same time అలాగని మరీ మూఢనమ్మకాలు వీటిలో మగ్గిపోరు, ఆధునికతను కూడా ఇష్టపడతారు. సో రెండింటి యొక్క మేళవింపు అనేది ఉంటుంది.
సంప్రదాయాన్ని ఇష్టపడుతూనే వచ్చే అప్డేటెడ్ టెక్నాలజీస్ని కానీ లేదంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని కానీ వీటన్నిటిని అడాప్ట్ చేసుకోగలుగుతారు. ఎప్పటికప్పుడు టెక్నాలజీ పరంగా కావచ్చు, వాళ్ళ జీవితానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటూ ఉంటుంది. కొత్త కొత్తగా ఏమైనా నేర్చుకుంటూ ఉంటారు. అలానే ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ చెప్పాను, makara rasi వారికి ఏ విషయం సరే తొందరగా నేర్చుకునే కెపాసిటీ ఉంటుందని. అందువల్ల మిగిలిన వాళ్ళతో పోలిస్తే వీళ్ళకి అనేక విషయాల్లో నాలెడ్జ్ కావచ్చు, లేదు అంటే అనేక విషయాల్లో ప్రావీణ్యం కావచ్చు ఉంటాయి, ఎక్కువగా ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఒక్కోసారి అది ఒకటికి మించి డిగ్రీస్ చేసుకోవడానికి కావచ్చు, పిహెచ్డి లాంటివి, లేదంటే ఎక్కువ రీసెర్చ్ చేయడానికి ఇటువంటి వాటిలో బాగా యూజ్ అవుతుంది. కొన్ని సందర్భాల్లో ఒకటికంటే ఎక్కువ లాంగ్వేజెస్ మాట్లాడడానికి, ఫారెన్ లాంగ్వేజెస్ ఇవి నేర్చుకోవడానికి కూడా కారకత్వం వహిస్తూ ఉంటుంది. తర్వాత మనం వెస్ట్రన్ astrology లో తీసుకుంటే makara rasiని మొసలుగా కాకుండా మేక ప్లస్ చేప రెండింటి యొక్క కాంబినేషన్లో చూపిస్తుంటారు. ఈవెన్ మన ఛానల్ లోగో కూడా అదే ఉంటుంది. సో దాని యొక్క రీజన్ ఏంటి అంటే అది యాక్చువల్లీ మౌంటైన్ గోట్ అనమాట. సో పర్వత ప్రాంతాల్లో ఉండే మేకలు లాంటివి. సో అవేంటి అంటే వాటి ఫుడ్ కోసం కావచ్చు, వాటి జీవనాధారం కోసం కావచ్చు, కొండల మధ్య ఒక కొండ మీద నుంచి ఇంకో కొండ మీదకి, ఒక రాయి నుంచి ఇంకో రాయి మీదకి చాలా హై ప్లేసెస్లో దూకుతూ వెళ్తూ ఉంటాయి. అంటే చాలా డేంజరస్ ఎన్విరాన్మెంట్లో అవి లైఫ్ కొనసాగిస్తూ ఉంటాయి. సో సహజంగా ఇది ఎందుకు చెప్తున్నానంటే makara rasi వాళ్ళ యొక్క మెంటాలిటీ కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు రిస్క్ చేయడానికి వెనకాడరు. ఎంతవరకు అంటే వాళ్ళ జీవితానికి సంబంధించి, ఇప్పుడు ఫ్యామిలీకి సంబంధించి ఏదో ఒకటి అది అవసరము అనుకున్నప్పుడు అవసరం మేర ఖచ్చితంగా రిస్క్ అయితే చేసే తత్వం అనేది makara rasiలో ఉంటుంది. అలాగని టూ మచ్ ఆఫ్ రిస్క్ అంటే అనవసరపు రిస్కులు కావచ్చు, లేదంటే దానివల్ల ఎటువంటి బెనిఫిట్ ఉండదు అని తెలిసినప్పుడు కావచ్చు, లేదంటే దానివల్ల వచ్చే ప్రయోజనం రిస్క్ కంటే ఎక్కువ కాదు అనుకున్నప్పుడు makara rasi వాళ్ళు వెనకడిగేసే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే అసలు ఎదట ఏముందో ఏమిటో తెలియకుండా మాత్రం గుడ్డిగా మాత్రం ఏది ఫాలో అవ్వరు, టూ మచ్ ఆఫ్ రిస్క్ అయితే చేయరు, క్యాలిక్యులేటెడ్ రిస్క్ ఉంటుంది. అలానే makara rasi వాళ్ళు ఏది చేసినా కూడా ఒక స్ట్రాటజిక్గా ఉంటుంది. ఏదో కళ్ళు మూసుకొని వెళ్ళిపోవడమో లేదంటే గుడ్డిగా అందరినీ నమ్మేసి వెళ్ళిపోవడమో అని కాకుండా అసలు మనం ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, ఇది వర్కౌట్ అవుతుందా లేదా, దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయి, ఇలా ప్రతిదీ కూడా స్ట్రాటజిక్గా ప్రతిదీ కూడా ఒకటికి 10 సార్లు ఆలోచించి చేసే విధానం అనేది makara rasi వారిలో ఎక్కువగా ఉంటూ ఉంటుంది. తర్వాత makara rasi అనేది శని భగవానుడికి సంబంధించిన రాశి అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ శని భగవానుడు ఆయుష్, హార్డ్ వర్క్, క్రమశిక్షణ, వీటితో పాటుగా ఏంటంటే స్పిరిచువాలిటీ, వీటన్నిటికీ కూడా కారకత్వం వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా నీ గురించి నువ్వు తెలుసుకో అనే తపన ఇదంతా కూడా శని భగవానుడు వలన వస్తూ ఉంటుంది. కాబట్టి makara rasi వారిలో ఒకటి దానగుణం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఖచ్చితంగా తమకున్నంతలో ఎంతో కొంత డొనేషన్స్ కావచ్చు, లేదంటే ఏదన్నా అన్నదానాలు ఇలాంటివి ఏదో ఒకటి చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. వీటితో పాటుగా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా ఒక 22, 23 వయసు వచ్చిన తర్వాత నుంచి చూసుకుంటే makara rasi వారిలో కాస్త ఆధ్యాత్మిక ఆలోచనలు కావచ్చు, దేవుడి గురించి తెలుసుకోవాలి, తన గురించి తాను తెలుసుకోవాలి, తన డెస్టినీ ఏంటి, అసలు తను ఎందుకు పుట్టాడు, తన లైఫ్ పర్పస్ ఏంటి, ఇలాంటివి తెలుసుకోవాలన్న కోరికలు కూడా చాలా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే జీవితంలో కాస్త వయసు పెరిగే కొద్దీ ఏంటంటే ఆధ్యాత్మిక ప్రోగ్రెస్ అంటే లైక్ ఏదైనా సాధనలు చేయడం అను ఇట్లాంటివి కూడా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఈవెన్ జర్నీస్ కూడా, స్పిరిచువల్ జర్నీస్, పుణ్యక్షేత్రాల సందర్శనం ఇలాంటివి makara rasi వారికి ఎక్కువగా కనెక్ట్ అవుతూ ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే makara rasi అనేది రాజకీయాలకు కూడా బాగా పనికొస్తుంది. సో ఎక్కువగా సర్వీస్ చేయడం అంటే ఇక్కడ రాజకీయాల్లో రకరకాలు ఉంటాయి. ఒకటి ఏంటి అంటే రాజకీయాల్లోకి వచ్చి డబ్బు సంపాదించాలి, ఇలాంటి కోరికలు ఒకటి. రెండోది ఏంటంటే ప్రజలకు సేవ చేయాలి, మనల్ని నమ్మిన వాళ్ళకి మనం సర్వీస్ చేయాలి. లేదు అంటే అసలు రాజకీయాలు అంటే ఎలా ఉండాలి, రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి, మంచి సర్వీస్ చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, అటువంటి కోరికలు కూడా makara రాశిలో ఉంటాయి. ఈవెన్ రాజకీయ నాయకులకి వీళ్ళకి కూడా makara rasi అనేది బాగా కనెక్ట్ అవుతుంది. చాలామంది ఉన్నారు కూడా makara రాశిలో బాగా రాణించి సక్సెస్ అయిన రాజకీయ నాయకులు ఎంతోమంది makara రాశిలో ఉన్నారు. సో ఇక ఇప్పుడు మనం నక్షత్రాల వారీగా తెలుసుకుందాము. ముందుగా ఉత్తరాషాఢ 2, 3, 4 పదాలు మనకి makara రాశిలో ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రం అనేది రవికి సంబంధించిన నక్షత్రము, అలానే విశ్వదేవతలు అధిష్టాన దేవతలుగా ఉన్న నక్షత్రం. సో ఇక్కడ ఏంటి అంటే వాస్తవంగా రవికి శనికి పెద్దగా పడదు. అందువల్ల ఏంటంటే makara rasi వారికి కావచ్చు, ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఏంటంటే కాస్త ఫాదర్ సపోర్ట్ అనేది కొంత తక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఒకవేళ మీ జాతకంలో బుధుడు వక్రించిన, బుధుడు పాపగ్రహాలతో ఉన్న సందర్భాల్లో కూడా మీకు ఫాదర్ తరపు నుండి పెద్దగా సపోర్ట్ అనేది ఉండదు. లేదా కొన్ని సందర్భాల్లో టీచర్స్ ద్వారా కావచ్చు, ఫాదర్ తరపున బంధువులతోటి కావచ్చు, కొంత సపోర్ట్ అనేది తక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అయితే ఉత్తరాషాఢ నక్షత్రం అనేది అంటే సహజంగానే నేచురల్ బోర్న్ లీడర్స్ అనమాట. అంటే మంచి నాయకత్వ లక్షణాలు అనేవి ఉత్తరాషాఢ నక్షత్రంలో ఉన్న వాళ్ళకు ఉంటాయి. వీళ్ళు ఎటువంటి పెద్ద పెద్ద సంస్థల్లో ఎక్కడైనా సరే కొన్ని వందల మందిని మేనేజ్ చేయగలిగిన రోల్స్లో ఉంటూ ఉంటారు. అంటే మేనేజర్ స్థాయి కావచ్చు, లేదంటే ఒక డైరెక్టర్ స్థాయి కావచ్చు, ఆ స్థాయికి వెళ్ళే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలానే తర్వాత చూసుకుంటే బ్యాంకింగ్ సెక్టార్ కావచ్చు, ఫైనాన్స్ సెక్టార్లో కావచ్చు, బాగా రాణించే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే రాజకీయాల్లో కూడా చాలా బాగా రాణించే అవకాశం అనేది makara రాశిలో వారికి, ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి ఇంకొక మైనస్ ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో టూ మచ్ ఆఫ్ ఈగో, అంటే ఈగో అనకూడదు కానీ సెల్ఫ్ రెస్పెక్ట్ కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే ఎదుటివాడు ఏ మాట అన్నా తీసుకోవడం దగ్గర నుండి అసలు వాడు నాకు చెప్పేది ఏంటి అన్న స్థాయి వరకు ఉంటుంది. సో ఇది వాళ్ళని కాస్త ఎర్లీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో కొంత ఇబ్బందుల్ని ఇచ్చే అవకాశాలు అయితే ఉంటూ ఉంటాయి. సో ఈ యొక్క విషయంలో మీరు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోగలుగుతూ జాగ్రత్త పడితే మిగిలిన లైఫ్ అంతా కూడా బాగానే ఉంటుందని చెప్పుకోవాలి. అలానే ఇక్కడ ఉత్తరాషాఢ నక్షత్రం వారికి కాస్త పట్టుదల అనేది కూడా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అది మంచిదే, కొన్ని సందర్భాలు అది మరీ మొండితనానికి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే సీతయ్య ఇంకెవడి మాట వినడు అన్న టైప్లో నేను చెప్పింది ఎదుటి వాడు వినాల్సిందే తప్ప వాడు చెప్పేది నేను వినాలన్న మెంటాలిటీ అనేది ఇక్కడ ఉత్తరాషాఢలోనే ఉంటుంది. అట్ the same time ధనిష్టాలో కూడా కనిపిస్తూ ఉంటుంది. సో ఇది ఒకదాన్ని తగ్గించుకోవడం లేదా మార్చుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి, సరిపోతుంది. తర్వాత శ్రవణ నక్షత్రము, ఇది చంద్రుడికి సంబంధించిన నక్షత్రము, అలానే వెంకటేశ్వర స్వామి వారు పుట్టిన నక్షత్రం కూడా. సో శ్రవణము అనే పదానికి అర్థం ఏంటంటే వినడం. సో ఇక్కడ makara రాశిలో ఉన్న నక్షత్రాల్లో కాస్త ఈ శ్రవణ నక్షత్రం వారికి Too much of emotional stability, అంటే ఎమోషనల్ స్టెబిలిటీ అనకూడదు, బేసిక్గా ఏంటంటే చాలా సెన్సిటివ్గా ఉంటారని చెప్పుకోవాలి. మూడ్ స్వింగ్స్ అనేవి కూడా కాస్త ఎక్కువగా ఉండే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే శ్రవణ నక్షత్రం వారు కాస్త ఎడ్యుకేషన్ ఇలాంటి వాటిలో ఎక్కువ ప్రయారిటీ అనేది ఇస్తుంటారు. అలానే ఎడ్యుకేషన్లో చాలా బాగా సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలానే ఏ విషయమైనా సరే చాలా తొందరగా నేర్చుకోగలుగుతారు. తర్వాత చూసుకుంటే ఏ విషయమైనా సరే క్రమశిక్షణతోటి లేదంటే ఒక పద్ధతిగా చేసే విధానం అనేది మనకి శ్రవణ నక్షత్రం వారిలో కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు విద్యాశాఖలో కావచ్చు, అంటే టీచర్స్గా కావచ్చు, కౌన్సిలర్లుగా కావచ్చు, లేదు అంటే ఇంకొకటి గూఢచార వృత్తి, నేను ఆల్రెడీ చెప్పాను మనకి ఇంటెలిజెన్స్ బ్యూరోస్ వీటిలో బాగా రాణించే అవకాశాలు ఉంటాయని. సో అటువంటి విధానంలో కావచ్చు, లేదంటే చరిత్రకారులుగా కావచ్చు, ఈవెన్ న్యాయవాదులుగా కూడా సూపర్గా సక్సెస్ అయ్యే అవకాశాలు అయితే వీరిలో చాలా ఉన్నాయి. అలానే హోటల్స్, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెసెస్ కూడా వీరికి చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవాలి. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట 1, 2 పాదాలు మనకి మకర రాశిలో ఉంటాయి. ధనిష్ట అంటే ధనము ఇష్టముగా కలిగిన నక్షత్రం. అలానే ధనిష్ట నక్షత్రానికి ఇంకొక పేరు కూడా ఉంది, అదే శ్రవిష్ట, అంటే వినడంని ఎక్కువగా ఇష్టంగా కలిగిన నక్షత్రం. సో శ్రవణము, ధనిష్ట ఈ రెండింటిని ఒక విధంగా జంట నక్షత్రాలుగా చెప్తుంటారు. ఇవి రెండు కూడా సంగీతానికి బాగా లింక్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా ధనిష్ట అనేది శివుడికి సంబంధించిన డమరకం సౌండ్. శ్రవణం అంటే కాస్త అది మెలోడీస్ ఇలాంటివి చెప్పుకోవచ్చు, కానీ ధనిష్ట అనేది కాస్త మనకి మాస్ బీట్ ఇలాంటి వాటికి బాగా కనెక్ట్ అవుతూ ఉంటుంది. సహజంగా ఇంతకుముందు కూడా చెప్పాను, సింగర్స్, మ్యూజిషియన్స్ వీళ్ళంతా కూడా ఎక్కువగా శ్రవణం, ధనిష్ట నక్షత్రాలకి బాగా కనెక్ట్ అవుతూ ఉంటారని. తర్వాత ఏంటంటే ధనిష్ట నక్షత్రం వరకు చూసుకుంటే ఇక్కడ కుజుడు అధిపతి, అలానే మకర రాశిలోనే కుజుడు మనకి ఉచ్చస్థితిలో ఉంటారు కాబట్టి కాస్త ధనిష్ట నక్షత్రం వారికి కోపము, చిరాకు అనేవి కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో దాన్ని వాళ్ళు ఎంత కంట్రోల్ చేసుకోగలిగితే జీవితంలో అంత పై స్థితికి, పై స్థాయిలోకి వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అలానే ఇక్కడ మనకి మార్షల్ ఆర్ట్స్ కావచ్చు, లేదు అంటే డిఫెన్స్కి సంబంధించిన వాటి, ముఖ్యంగా ఆర్మీ, పోలీస్ ఇలాంటి వాటిల్లో కూడా ధనిష్ట వాళ్ళు రాణించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తర్వాత టెక్నికల్ ఫీల్డ్లో కూడా మకర రాశి వాళ్ళకి బాగా యోగించే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే శని భగవానుడు మళ్ళీ టెక్నికల్ ఫీల్డ్ వీటన్నిటికి కూడా కారకత్వం వహిస్తుంటారు కాబట్టి మకర రాశి వారు ఓవరాల్గా టెక్నికల్ ఫీల్డ్లో బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఇంకా బాగా రాణించే అవకాశాలు ఉంటూ ఉంటాయి. అయితే ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే మేజర్ మైనస్ ఏంటి అంటే ధనిష్టకి అష్టవసువులు అధిష్టాన దేవతలుగా ఉన్నారు. సో ఇక్కడ కొన్ని సందర్భాల్లో వీళ్ళకి ఏంటంటే విపరీతమైన మొండితనం ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇంకా నేను మాట ఇది అన్నానంటే ఇంక దీని మీద నిలబడిపోతాను, మనకి భీష్మ ప్రతిజ్ఞలాగా ఉండిపోతారు. సో కొన్ని సందర్భాల్లో తమను తాము మార్చుకొని, అంటే అది తప్పు అని తెలిసినా కూడా తమను తాము మార్చుకోరు. సో ఇట్లాంటి స్వయంకృత అపరాధాల వల్లనే ధనిష్ట వాళ్ళు ఇబ్బంది పడే అవకాశాలు ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా 23, 24, 25 ఈ సంవత్సరాలు 23, 24, 25 ఈ వయసులో చూసుకుంటే కనుక కొన్ని సందర్భాల్లో చేదాకా వచ్చిన ఆపర్చునిటీస్ని మిస్ చేసుకునే అవకాశాలు కూడా ధనిష్ట వారిలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో కాస్త తొందరపాటు నిర్ణయాలు కావచ్చు, ఆవేశపూరిత నిర్ణయాలు కావచ్చు, ఇవి ధనిష్ట వారిని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ధనిష్ట వారికి ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. సహజంగా వీళ్ళు ఏంటి అంటే బయటికి వెళ్ళారు, ఒక 4-5 పనులు ఉన్నాయనుకోండి, ఒకేసారి అన్నీ పూర్తి చేసుకుని వచ్చేస్తారు. ఒకదాని గురించి ఒకసారి, ఒకదాని గురించి ఒకసారి వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకంటే అది సింహయోని అవుతుంది మరలా ధనిష్టాకి. సో ఏంటంటే ఎటువంటి పనైనా సరే ఒకేసారి పూర్తి చేసేసుకోవాలి. ఎన్ని పనులు ఉన్నా కానీ ఒకేసారి పూర్తి చేసేసుకొని ఆ తర్వాత కాస్త రిలాక్స్ అవుదామన్న ఆలోచన ఇవన్నీ కూడా ధనిష్ట వారిలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా మకర రాశి వారికి సంబంధించిన వీడియో. ఇంకేమైనా పాయింట్స్ మిస్ చేశానా, లేదంటే ఎంతవరకు మీకు ఇవి కనెక్ట్ అవుతున్నాయి అనే విషయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అంతవరకు సెలవు, నమస్కారం.